మనం ప్రజెంట్ మంజీరా నది పైన పాత బ్రిడ్జి పైన ఉన్నాము. మెదక్ జిల్లాలోని చిల్పిచేడు మండలం chitkul గ్రామ శివారులో మంజీరా నదికి తూర్పున చాముండేశ్వరి ఆలయం ఉంది. ఈ ఆలయము దక్షిణ భారతదేశంలోనే రెండవ చాముండేశ్వరి ఆలయం కావడం విశేషం. ఇప్పుడు ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకు కౌడిపల్లి మండలం వస్తుంది. ఇక్కడ కౌడిపల్లిలో నుంచి స్టేట్ వెళ్ళొద్దు, లెఫ్ట్ తీసుకోవాలి. ఈ ఆటో వెళ్తుంది చూడలాగా లెఫ్ట్ తీసుకొని ముందుకు వెళ్తే మనకు ఒక అడవి వస్తుంది, ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ దాటిన తర్వాత మనకు ఒక గ్రామం వస్తుంది, కూకుట్లపల్లి గ్రామం. ఈ గ్రామం దాటేసి ఇంకా మనం ముందుకు వెళ్తే మనకు బుజ్జరంపేట అని ఒక విలేజ్ వస్తుంది. ఈ బుజ్జరంపేట నుంచి ముందుకు వెళ్తే దుంపలకుంట వస్తుంది. ఈ దుంపలకుంట నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రేట్ వెళ్ళాలి. లెఫ్ట్ తీసుకొని స్ట్రేట్ వెళ్తే మనకు ఒక తాండా వస్తుంది అనమాట. తాండా దాటి ఇంకా మరీ ముందుకు వెళ్తే chitkul వస్తుంది. ఇది chitkul అనమాట. chitkul నుంచి మనము ఇంకా అలాగే ముందుకే కొనసాగితే చండూరు చౌరస్తా వస్తుంది. ఈ చండూరు చౌరస్తాకు నర్సాపూర్ నుంచి, దౌలతాబాద్ నుంచి కూడా రావచ్చు అనమాట. జోగిపేట బస్సులు ఉంటాయి. జోగిపేట బస్సు, నర్సాపూర్లో జోగిపేట బస్సు ఎక్కామనుకో ఇక్కడ వరకు వస్తుంది. chamundeshwari temple దగ్గర కూడా ఆపుతారు అనమాట బస్సులు. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే హోటల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది chamundeshwari temple దగ్గర. రైట్ సైడ్ చూసుకుంటే మనకు పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. దూరం నుంచి వచ్చిన వాళ్ళకు పెట్రోల్ పోసుకోవచ్చు. మళ్ళీ అక్కడ తినడానికి హోటల్స్ కూడా ఉంటాయి. మనం అట్లాగే ముందుకు వెళ్తుంటే రైట్ సైడ్లో టెంపుల్ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు టెంపుల్ కనిపిస్తుంది కదా, అది అంతకంటే టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికంటే ముందు మంజీరా నది ఉంది. మంజీరా నది దగ్గరికి వెళ్దాము. బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి పైకి ఎక్కుదాము. ఎక్కి నది మొత్తం మనం ఎలా ఉంది, వాటర్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. కనిపించేదే బ్రిడ్జి. సంగారెడ్డి, జోగిపేట నుంచి కూడా రావచ్చు ఈ బస్సులు. అవే డైరెక్ట్ మెదక్ వెళ్తున్నాయి. chamundeshwari temple దగ్గరనే దిగొచ్చు జోగిపేట సంగారెడ్డి నుంచి వస్తే. ఇదంతా మంజీరా నది, మంజీరా వాటర్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, మనము ప్రజెంట్ బ్రిడ్జి పైన ఉన్నాము. కిందికి వెళ్ళి కూడా చూద్దాము ఎలా ఉంది అనేది. పక్కన పొలాలు ఉన్నాయి. పొలాల పక్కకు తూర్పు దిక్కున మనకు తూర్పు సైడ్న టెంపుల్ ఉందన్నమాట, చాముండేశ్వరి టెంపుల్. ఇగో నది, మంజీరా నదికి తూర్పున chamundeshwari temple ఉంది. కిందికి వెళ్దాం ఇప్పుడు మనము.
ఇది మంజీరా నది, మొత్తము మంజీరా నది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జి. ఒకప్పుడేమో ఇది రోడ్ అనేది దీని మీద నుంచి వెహికల్స్ అన్ని ఇక్కడ జోగిపేట సైడ్ నుంచి సంగారెడ్డి వెళ్ళేమన్నమాట. ఇప్పుడు ఈ బ్రిడ్జి చేశారు. ఇక్కడ చూడు బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జి అప్పుడు లేకుండా అనమాట. అయితే ఈ బ్రిడ్జి లేకమున్నప్పుడు ఈ వాటర్ మొత్తం దీని మీదకి వెళ్తుండే, రాకపోకలు మొత్తం బంద్ అయిపోతుండే. అట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే బ్రిడ్జ్ చేశారు. ఆ బ్రిడ్జ్ చేసిన తర్వాత ఇది వాడకంలోకి లేదనమాట. ఇప్పుడు కొద్దిగా డ్యామేజ్ అయిపోయింది, ఇది వాడకంలో లేదు, అదే ఉపయోగిస్తున్నారు. చూస్తారు కదా వాటర్, ఇదంతా మంజీరా వాటర్ అంతా ఇక్కడ నుంచి ఇది మనం ఏడుపాయల టెంపుల్ సైడ్ అక్కడ సైడ్ మొత్తం ఏంటి నిజాం సాగర్ సైడ్ వెళ్తాయి. టెంపుల్ కనిపిస్తుంది కదా చూడండి, మంజీరా నది ఒడ్డున అని ఎందుకంటారు అంటే ఇది మంజీరా నది కదా, ఆ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇది నది, అక్కడ టెంపుల్ కనిపిస్తుంది. ఆ ఒడ్డున ఉంది కాబట్టి మంజీరా నది ఒడ్డున ఉంది chamundeshwari temple అని చెప్తారనమాట. ఇప్పుడు మనము ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి మనం వీడియో రూపంలో మీకు మనం తెలుసుకుందాం అక్కడ.
మనం ఇప్పుడు టెంపుల్ వద్దకు వెళ్తున్నాము. జోగిపేట, సంగారెడ్డి జోగిపేట నుంచి కూడా టెంపుల్ దగ్గరికి రావచ్చు. బస్సు సౌకర్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఫస్ట్ మన టెంపుల్ దగ్గర రాగానే ఫస్ట్ గోపురం అనమాట. చూస్తున్నారు కదా, ఫస్ట్ గోపురం ఇది. ఇక్కడ నుంచి ఈ గోపురం అనేది 10 ఫ్లోర్లు ఉంది, అంటే 10 అంతస్తులు ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ 10 అంతస్తుల వరకు ఒక్కొక్క గోపురాన్ని 10 అంతస్తులు కట్టారు. చాలా పెద్దగా ఉంటుంది. దగ్గరికి వెళ్ళి చూసే మాత్రం వ్యూ మాత్రం అదిరిపోద్ది, చాలా బాగా అనిపిస్తుంది. 10 అంతస్తులు కట్టారు ఇది. చూస్తుంటే బాగా అనిపిస్తుంది మనకు. ఇక్కడ వాటర్ ఏర్పాటు చేశారు. పక్షి కూడా తాగుతుంది చూడు, ఎండాకాలం కదా. ఇక్కడ కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి వెళ్ళడానికి వాటర్ ఏర్పాటు చేశారన్నమాట.
ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది, చెప్తున్నాను కదా, ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అదేంటంటే మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు ఎక్కడైనా సరే, ఆలయం పనులు మొత్తం, ఆలయం మొత్తం పూర్తయిన తర్వాత విగ్రహాన్ని పెడతారు తర్వాత. కానీ ఈ ఆలయానికి అలా జరగలేదు. ఫస్ట్ విగ్రహం పెట్టిన తర్వాత, విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత ఆలయాన్ని నిర్మించారు. చూస్తున్నారు కదా మీరు, డోర్స్ చాలా స్టాండర్డ్గా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అదనమాట ఫస్ట్ విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత ఆలయం పనులు ప్రారంభించారు. ఇప్పటికి కూడా ఇంకా ఆలయం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇక్కడ chamundeshwari devi విగ్రహము 9 అడుగుల ఎత్తు ఉంటుంది, 18 చేతులు ఉంటాయి, చేతుల్లో ఆయుధాలు ఉంటాయి, జ్వాలల కిరీటం కలిగి ఉంటుంది. ప్రతి ఏడాది జనవరిలో 3 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. మరొక విషయం ఏంటంటే ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోనే రెండవ చాముండేశ్వరి ఆలయం కావడం విశేషం, దక్షిణ భారతదేశంలోనే. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం, వీడియోని చూస్తూనే ఉండండి.
ఈ టెంపుల్ అంటే ఈ గుడిని ఎవరు కట్టించారంటే మన పక్క రాష్ట్రం ఉంది కదా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని పటకొదురు గ్రామంలో భరద్వాజ గోత్రానికి చెందిన ఐలవజల కుటుంబం. మాతృదేవతలను ఆరాధించే శక్తి కళలో నిపుణులుగా ఉన్న పలువురు గొప్ప వ్యక్తులకు సుపరిచితులు అనమాట. అంటే అందరికీ తెలిసిన వాళ్ళే. ఈ కుటుంబంలో శ్రీ వెంకటరమణయ్య గారు 1917లో జన్మించారు. చూస్తున్నారు కదా, ఈ గోపురము ఇంకా పూర్తి కాలేదు, కడుతున్నారు, వర్క్ చేస్తున్నట్టున్నారు ఈ గోపురము. ఇట్లాంటివి 3 ఉన్నాయి టెంపుల్స్, దాంతో నాలుగు అనమాట. ఇంక ఇది పూర్తి కాలేదు. టెంపుల్ పైన మనకు ఒక గోపురం కనిపిస్తుంది కదా, దాంతో 4 గోపురాలు ఉంటాయన్నమాట. ఇక్కడ
గుడి చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఇక్కడ వచ్చే భక్తులు నమ్ముతారనమాట. అంటే గుడి చుట్టూ 11 సార్లు తిరిగి మనసులో ఏదైతే కోరుకొని తిరుగుతారో వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. అమ్మవారికి ఇక్కడ కుంకుమతో అర్చన జరిపిస్తారు. మరి ఒడిబియ్యం కూడా పోస్తారనమాట, ఒడిబియ్యం పోస్తారు.
కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొబ్బరికాయలతో కూడా ముడుపులు కడతారట ఇక్కడ. అంటే కొబ్బరికాయలను ఒక బట్టలో కట్టేసి అక్కడ చెట్టు ఉంటాయి కదా చెట్లు, ఆ చెట్లకు కానీ లేదంటే గుడిలో కానీ అట్లా కట్టడం ద్వారా అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ చాముండేశ్వరి అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నాన్ని సమర్పిస్తారు. అంటే పెరుగన్నంతో నైవేద్యంని పెడతారనమాట ఇక్కడ ఆలయంలో. ఈ టెంపుల్కి 4 గోపురాలు ఉన్నాయి. 4 గోపురాలు చూపిద్దామంటే చూపించలేకపోయాను, ఎందుకంటే ఇది మొబైల్ ఫోను, కెమెరా కాదు. అయితే ఈ గుడి కట్టించిన అతను శ్రీ వెంకటరమణయ్య. అతను 1917లో జన్మించాడు. అతనికి ఆయుర్వేదం, జ్యోతిష్య శాస్త్రం, తెలుగు సంస్కృతం, వ్యాకరణం మరియు ఇతరులతో పోల్చుకుంటే గొప్ప పండితుడు అన్నమాట. అతను ఈ గుడి కట్టించాడు. మనము టెంపుల్ లోపలికి వెళ్తున్నాము, చూద్దాం టెంపుల్ లోపల ఎట్లుంది అనే విషయం మనం వీడియో రూపంలో మనం చూస్తున్నాము. చూస్తున్నారు కదా, భక్తులు కొద్దిగా ఉన్నట్టున్నారు, ఎందుకంటే మంచి మిట్ట మధ్యాహ్నం 1 గంట అట్లా అవుతుంది. అప్పుడు ఆ టైంలో మేము ఇక్కడ టెంపుల్లోకి వచ్చాము. కానీ వీడియోలు మాత్రం తీసుకొని ఇవ్వరేమో అనుకున్నాం, కానీ ఏదో ఇట్లా బయట అంటే టెంపుల్లో ఇట్లా తీసుకోండి కానీ విగ్రహాలను అట్లా తీయద్దు అని చెప్పారు. మీరు మాత్రం ఇంకా మనము టెంపుల్ గురించి విషయాలు తెలుసుకుంటే, ఇతను వెంకటరమణయ్య గారు ఉన్నారు కదా, అతను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశమంతటా పర్యటించిండు అనమాట. అంటే దేశమంతటా అన్ని టెంపుల్స్ తిరిగాడనమాట. తిరిగాడనమాట. అతన్ని శిష్యులు ఉంటారు కదా, అతని వెంకటరమణయ్య గారి శిష్యులు అతని ప్రేమగా ఏమని ఆప్యాయంగా పిలుస్తారంటే అయ్యగారు అని ఆప్యాయంగా వాళ్ళ శిష్యులు వెంకటరమణయ్య గారిని పిలుచుకుంటారనమాట వాళ్ళ శిష్యులు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గుడిలోని ఇట్లా ఉందన్నమాట, డిజైన్గా బాగుంది, చూస్తూనే ఉండండి ఇంకా మీరు. అయితే వెంకటరమణయ్య గారు 1968లో శ్రీ చాముండేశ్వరి సేవా సమితి అనే సమూహాన్ని ప్రారంభించారట. 1968లో శ్రీ చాముండేశ్వరి సేవా సమితి అనే సమూహాన్ని ప్రారంభించారు. చూస్తున్నారు కదా ఇక్కడ, అప్పుడు రద్దీగా ఉన్నప్పుడు అయితే ఇక్కడ ఉన్నాయి కదా బార్గెట్ లాంటి, ఇందులో మొత్తం పబ్లిక్ మొత్తం భక్తులంతా నిండిపోయి ఉంటారు అన్నమాట. క్యూ కడతారు, ఇవి ఉన్నాయి కదా, ఇందులో నుంచే మొత్తం అందరు నిండిపోతారు, క్యూ కడతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొబ్బరికాయ కానీ ఇట్లా పూజలకు కానీ ఇట్లా టికెట్స్ లాంటిది ఇస్తట్టున్నట్టు కౌంటర్ ఇక్కడ తీసుకొని ఇక్కడ పూజారులు ఉంటారు కదా, వీళ్ళ దగ్గరికి వచ్చి పూజలు చేయించుకుంటారు.
ఈ గుడిలోన
వివిధ పద్ధతుల ద్వారా కూడా పూజల్లో పాల్గొనవచ్చు. షర్ట్ ఇప్పేసి కూడా మనం పూజలో పాల్గొనవచ్చు, అదొక రకము. మరి ఇంకో రకం ఏంటంటే మనం కొబ్బరికాయలను బట్టలల్లో కట్టి చెట్లకు ముడుపులు కడతాం కదా, అందరికి తెలిసిన విషయమే. ఇక్కడ కానుకల ఉండి ఉంది, వేసుకోవచ్చు భక్తులు. హోమం ఉంది, హోమం కూడా చేసుకోవచ్చు. చాముండేశ్వరి దేవికి ఎదురుగా 3 విగ్రహాలు ఏర్పాటు చేశారు. బ్రహ్మ, కాశీ మరియు వైష్ణవి విగ్రహాలు.
లోపల వీడియో తీయడానికి అలో లేదు, కాకపోతే మీకు చూపించడానికి నేను జూమ్ చేసి వీడియో తీశాను. విషయం ఏంటంటే, ఒక ప్రత్యేకత ఏంటంటే, ఎక్కడైనా సరే ఫస్ట్ గుడి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ చాముండేశ్వరి టెంపుల్లో అక్కడ అలా జరగలేదు. ఫస్ట్ విగ్రహాన్ని పెట్టిన తర్వాత గుడి కట్టిరంట, అట్లా అన్నమాట. శ్రీ వెంకటరమణయ్య గారు చాముండేశ్వరి దేవికి ఆలయం ఏర్పాటు చేయాలని అనేక ప్రదేశాలు తిరిగి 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 లాస్ట్కు మన మెదక్ జిల్లాలోని చిల్పిచేడు మండలంలోని chitkul గ్రామానికి సమీపంలో ఉన్న మంజీరా నది తూర్పు ఒడ్డున ఎంచుకున్నాడు అనమాట. పక్కన పొలాలు ఉన్నాయి కదా, పొలాలు దున్నడం ద్వారా మరి పవిత్ర కర్మలు చేయడం ద్వారా ఫస్ట్ భూమిని శుద్ధి చేసిరట. శుద్ధి చేసిన తర్వాత విగ్రహం కావాలి కదా, విగ్రహం కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మన తెలంగాణ ఉంది కదా, తెలంగాణ కరీంనగర్ జిల్లాలోని ధర్మపురి సమీపంలో ఉన్న రాళ్ళ నుండి ఎంపిక చేసిరట. శ్రీ చాముండేశ్వరి విగ్రహాన్ని తమిళనాడు శిల్పకళాకారులు చెక్కిరు. ఇది 9 అడుగుల ఎత్తైన విగ్రహం అంట. మరి ఇంకోటి విశేషం ఏంటంటే 18 చేతులు ఉంటాయి విగ్రహానికి. ఇందాక చూసాం కదా, 18 చేతులు, మళ్ళీ జ్వాలల కిరీటం ఉంటుంది. చాలా ఆకర్షణీయంగా కనిపిస్తూ ఉంటుంది మనకు. ఈ విగ్రహాన్ని ఆనంద సంవత్సరం పుష్యమాసం మరియు 7వ రోజు నల్లపక్షం రోజులకు అనుగుణంగా జనవరి 2, 1983న పవిత్రం చేశారు. ఈ సంస్థాపన కార్యక్రమానికి వేలాదిగా మంది రాత్రి వేళల చాలా పబ్లిక్ భక్తులు చూడడానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వేలాది మంది తరలొచ్చిరంట ఇక్కడికి. చెప్పాను కదా ఇక్కడ ప్రత్యేకత ఏంటి, ఫస్ట్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తర్వాత గుడి కట్టారు. ఇప్పటికి కొనసాగుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మెట్లు, మన గోపురం పైకి 10 ఫ్లోర్లు ఉన్నాయని చెప్పాను కదా, 10 అంతస్తుల పైకి ఎక్కడానికి మెట్లు కూడా ఏర్పాటు చేశారు. చెప్పాను కదా ఇక్కడ విగ్రహాన్ని ఎక్కడి నుంచి తెప్పించారు, కరీంనగర్ జిల్లాలోని ధర్మపురి సమీపంలో ఉన్న రాళ్ళ నుండి తెప్పించారు. మరి ఇంకోటి ఏంటంటే 9 అడుగుల ఎత్తుంది విగ్రహం, 18 చేతులు ఉంటాయి. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది విగ్రహాన్ని. మన సంగారెడ్డికి దగ్గర, జోపేటకు, మెదకు, హైదరాబాద్కు చాలా దగ్గర. రావాల్సుకున్న వాళ్ళు రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మా వీడియోలను చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ మీకు మీ ఉద్దేశాలను కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్స్ ఇస్తూ ఎంకరేజ్ చేస్తున్న నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి thank you so much. Me supporting ఎప్పుడు నాకు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, మీ సపోర్టింగ్ ఉంటే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోలు తీసుకొస్తాను మీ ముందుకు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం చూసాము శ్రీ చాముండేశ్వరి దేవి ఆలయాన్ని మనం ఇప్పటివరకు చూసాము.
Thank you for watching my videos. Me Kannaram Power Raj YouTube channel. Thank you, thank you so much.